హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ Karthika pournami శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా పండగ సెలబ్రేట్ చేసుకోండి. ఈ కార్తీక మాసం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన మాసం అన్నమాట. ఈరోజు అంటే మనం సంవత్సరం మొత్తంలో దీపారాధన చేయకపోయినా ఈరోజు ఒక్కరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేయడం వల్ల మన మనసుకి చాలా అంటే చాలా ప్రశాంతత దొరుకుతుంది. దీపం అనేది ఇంటికి వెలుగు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీపారాధన చేయండి. ఒకవేళ ఈరోజు చేయలేని వాళ్ళు మిగతా అంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది కాబట్టి ఆ రోజుల్లో ఎప్పుడైనా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అనుమానాలు, మూఢనమ్మకాలు ఇవన్నీ ఏవి పెట్టుకోకండి. మనస్ఫూర్తిగా దైవారాధన, మన ఆత్మలో కూడా దైవంతో పూజ అనేది చేయొచ్చు అన్నమాట. ఎప్పుడూ ఆనందంగా ఉండడమే నిజమైన ప్రేమ అన్నమాట. ఆనందంగా ఉండాలి అంటే దీపం అనేది ఇంటికి చాలా అంటే చాలా మంచిది. అందరి జీవితంలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కార్తీక మాసం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉంటూ ఎదుటి వాళ్ళను హ్యాపీగా ఉంచుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్తీక మాసంలో మేమిద్దరం, మా ఆయన నేను ఇద్దరం కలిసి ఉదయమే దీపారాధన చేసేవాళ్ళం అనమాట. ఆ మెమోరీస్ కూడా కొన్ని మీ అందరితో నేను షేర్ చేస్తాను. చాలామంది అంటే ఇద్దరిలో ఒకరు దీపారాధన చేసే వాళ్ళు ఉంటారు, ఒకరు చేయని వాళ్ళు ఉంటారనమాట. సాధ్యమైనంత వరకు ఒకరు అలా ఒకరు ఇలా ఉండే వాళ్ళనే నేను చూస్తూ ఉంటాను. నిజమా కాదా అనేది నేను కింద కామెంట్ చేయండి. అయితే నేను పూజలు ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని. ఆయన ఏంటి అంటే పూజలు అనేటివి తక్కువగా చేసేవారు అనమాట. అది కూడా నా ఇష్టంతో మాత్రమే దీపారాధన చేయడానికి వచ్చేవాళ్ళు. కాకపోతే ఈరోజు అంటే ఈ కార్తీక మాసంలో మాత్రం అందరం కలిసి నలుగురం ఉదయమే దీపారాధన చేసేవాళ్ళం అనమాట. ఆ మెమొరీస్ కొన్ని నాకు గుర్తొచ్చాయి, అవే మీ అందరితో ఈరోజు షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ కార్తీక మాసం మీ ఇంట్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Bye bye.